NELLORE SAMPRADAYA VANTALAKI స్వాగతం అండి. ఈరోజు మనం దోస ఆవకాయ తయారు చేస్తామండి. దోస ఆవకాయ తేలిగ్గా తయారు చేసుకోవడం చూద్దాం. ఇలా ఒక చిన్న దోసకాయ, బుడంకాయలు అంటుంటారు కూడా దీన్ని పొట్టుతోని బాగా ముందు కడిగి పొడిగుడ్డతో తుడిచేసి ఇలా పెట్టేసుకొని దీన్ని ఇలా ముక్కలు పొట్టుతో సహా తీసేసుకోవాలి. లోపల గింజలు ఆ గుజ్జు తీసేయాలి. ఈ ముక్కలు కొంచెం మరీ పండుగ లేని కాయలు మంచి బాగుంటాయండి. ఇది తీసుకోండి. దీంట్లో ఒక 2 స్పూన్ల ఆవపిండి, ఒక 2 స్పూన్ల కారపొడి, కొద్దిగా పసుపు, ఒక 2 స్పూన్ల ఉప్పు. ఇవి మనకు కావాల్సినవండి. 2 స్పూన్ల ఉప్పు, 2 స్పూన్ల కారము, 2 స్పూన్ల ఆవపిండి, కొద్దిగా పసుపు. తర్వాత ఇవి బాణంలో తిరుగుమాత వేసి దీంట్లో ఆయిల్తో కలుపుతాం. చూద్దామండి. ఇప్పుడు ఒక బాణంలో ఒక 4-5 స్పూన్ల వేరుశనగ నూనె వేసామండి. ఇందులో పోపు సామాను, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు ఒక 4 ఇవి తుంచి వేసేస్తామండి.
ఇక్కడ మెంతులు. మెంతులు.
కొద్దిగా మెంతులు, కొంచెం ఇంగువ. ఇప్పుడు ఈ తిరుగుమాత తయారైందండి. ఇది బాగా చల్లారాలి. చల్లారిన తర్వాత మనము ఆ దోసకాయ ఆవకాయలోకి కలపాల్సిన అవసరం ఉంటుంది. వేడిగా ఉన్నప్పుడు కలపొద్దండి. ఈ లోపల మనము అందులో కారపొడి అవన్నీ కలుపుకుందాం. ఇది చల్లారేంత వరకు ఆగుదాం. ఇప్పుడు ఒక గ్లాస్ బౌల్లోకి ఈ దోసకాయ ముక్కలన్నీ వేసేస్తున్నాము. ఇందులోకి ఒక 2 స్పూన్ల నూనె, ఎందుకంటే ఈ మిరప్పొడి, ఆవుపిండి ఇవన్నీ కూడా సమంగా కలవటానికి ఉపయోగపడుతుంది ఈ నూనె. ఇప్పుడు ఇందులోకి మిరప్పొడి, కారప్పొడి, కొంచెం పసుపు, ఉప్పు, 2 స్పూన్ల ఉప్పు, 2 స్పూన్ల ఆవపిండి అన్నీ వేసేసి ఒకసారి కలిపేసుకొని తర్వాత ఆ నూనె చల్లారిన తర్వాత అన్ని అది దీంట్లో కలుపుతాం. ఇప్పుడు ఈ తిరుగుమాత నూనె చల్లారిందండి. ఇదంతా ఇందులోకి వేసేస్తామండి.
ఇప్పుడు ఇది ఇలా కలిపేసుకుంటే దోస ఆవకాయ రెడీ. ఇది ఒకరోజు ఆపి రెండో రోజు తినటం మొదలు పెడితే ఈ బాగా ఊరి చక్కగా మంచి రుచిగా తయారవుతుంది. ఒక 1 డే ఆగచ్చండి, ఒక 10 రోజుల పాటు ఉంటుంది. అయితే తడి తగలకుండా చూసుకోండి, తడి తగలకుండా చూసుకోండి. ఈ నూనె అంతా రెండో రోజుకి ఈ మొత్తం ఊరగాయలు మన దోస ఆవకాయ పీల్చుకుని రెడీ అవుతుందండి. అందరికీ ధన్యవాదాలు. Thank you very much.